O ten టీవీకి స్వాగతం. రాజకీయ ఉనికి పబ్లిసిటీ కోసమే ఎంపీ కేశినేని శివనాథ్పై తప్పుడు ఆరోపణలు. సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ వ్యాఖ్యలను ఖండించిన టీడీపీ ఎన్టీఆర్ జిల్లా నాయకులు బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకోవాలని హెచ్చరిక. దమ్ము ధైర్యం ఉంటే చేసిన ఆరోపణలు నిరూపించాలని డిమాండ్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయాలు లక్ష్యాలను అనుగుణంగా పనిచేస్తూ ఎన్టీఆర్ జిల్లాను అభివృద్ధి పథంలోకి నడిపించేందుకు నిజాయితీగా, నిబద్ధత, క్రమశిక్షణతో నిరంతరం కృషి చేస్తున్న ఎంపీ కేశినేని శివనాథ్పై కేవలం తన రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసం, పబ్లిసిటీ కోసమే సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ తప్పుడు ఆరోపణలు చేశాడంటూ ఎన్టీఆర్ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు సొంగ సంజయ్ వర్మ, విజయవాడ అర్బన్ ఎస్సీసెల్ మాజీ అధ్యక్షులు జీవీ నరసింహారావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. దోనెపూడి శంకర్ చేసిన ఆరోపణలు అర్ధరహితమంటూ ఖండించారు. ఎంపీ కేశినేని శివనాథ్పై తప్పుడు ఆరోపణలు చేసిన దోనెపూడి శంకర్ వ్యాఖ్యలను ఖండిస్తూ శుక్రవారం గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంటు కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు Songa Sanjay Varma, Vijayawada urban S C cell మాజీ అధ్యక్షుడు జీవి నరసింహారావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సొంగ సంజయ్ వర్మ మాట్లాడుతూ వైసీపీ నాయకుల మోచేతి నీళ్లు తాగుతూ ఎంపీ కేశినేని శివనాథ్పై చేసిన ఆరోపణలు దమ్ము ధైర్యం ఉంటే నిరూపించాలని డిమాండ్ చేశారు. రాజకీయం ఒక స్థాయిలో ఉన్న దోనెపూడి శంకర్ ఉచిత ఇసుక విధానం గురించి అవగాహన లేకుండా మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. శంకర్ చేసిన వ్యాఖ్యలు గమనిస్తే బ్లాక్ మెయిల్ రాజకీయాలకు తెరతీసినట్లుగా అనిపిస్తుందన్నారు. గత ఐదేళ్లలో లేని విధంగా ఎన్టీఆర్ జిల్లాలోని ఉన్నతాధికారులందరూ ఉచిత ఇసుక విధానాన్ని ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం సక్రమంగా సరఫరా అయ్యే విధంగా చూస్తున్నారని తెలిపారు. గత ఐదేళ్లుగా దొరకని ఇసుక ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉచితంగా లభిస్తుండటంతో పేద ప్రజలు సంతోషంగా ఉంటే ఉచిత ఇసుక విధానంపై దోనెపూడి శంకర్ దిగజారుడు రాజకీయం చేయడం సిగ్గుచేటన్నారు. అనుక్షణం ప్రజల సంక్షేమం కోసం, ప్రజాభివృద్ధి కోసం పాటుపడే ఎంపీ కేశినేని శివనాథ్పై తప్పుడు ఆరోపణలు చేసిన శంకర్ ఆటలు సాగవని హెచ్చరించారు. ఒకరి మోచేతి నీళ్లు తాగుతూ జిల్లా అభివృద్ధి చూసి ఓర్వలేక వ్యక్తిగతంగా నిందలు చేయడం సబబు కాదన్నారు. ఎంపీగా గెలవక ముందు నుంచే ఎన్టీఆర్ జిల్లాలో కేశినేని ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారన్నారు. ఎంపీగా గెలిచిన తర్వాత కూడా ఆ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నాడని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లాలోని కేశినేని శివనాథ్ ప్రజా సేవ ఎలా చేశారు, ప్రజలకు ఎలా దగ్గరయ్యారు, గెలిచిన ప్రజల కోసం, జిల్లా అభివృద్ధి కోసం ఎలా పనిచేస్తున్నారో విషయం ఈ జిల్లాలోని ప్రజలకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసన్నారు. అర్ధరహితమైన వ్యాఖ్యలు చేస్తే కాస్త గట్టిగా సమాధానం చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎన్టీఆర్ జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.